భ్రువౌ భుగ్నీ కించిత్, కొద్దిగా ఇలా ముడేస్తుందిట. ఎందుకని అంటే, అయ్యో ఎందుకురా వీళ్ళు ఇంత కష్టపడతారు, నన్ను ఒక్కసారి అమ్మా అని పిలిస్తే నేను రక్షించను, అమ్మా అని పిలవకుండా రక్షించకూడదా అంటే వీళ్ళకి బుద్ధినిచ్చాను, మనుష్య జన్మనిచ్చాను, మిగిలిన ప్రాణుల కంటే పిలవడం రాదు, వీడికి స్వరపేటికి ఇచ్చాను, కంఠం ఇచ్చాను, అమ్మా అని ఒక్కసారి పిలవడే, పిలిస్తే నేను రక్షిద్దును కదా, వీడు పిలవడే, రక్షించాలి కదా, నేను రక్షిద్దామంటే వీడు పిలవడం అని కించిత్ వ్యధతో ఆవిడ ఇలా పెడుతుందిట. ఇలా పెట్టి కళ్ళు తిప్పుతూ ఉంటుందిట. అందుకని దృశాద్రాఘీయస్యాదర దళిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అంటారు శంకర భగవత్పాదులు. కాశీలో ఉన్న తల్లి విశాలాక్షి. విశాలాక్షి అంటే పెద్ద కన్నులున్న తల్లి. ఎంత పెద్ద కన్నులుంటాయి అంటే శంకరాచార్యులు వారి సౌందర్యలహరిలో చెప్తారు, దృశాద్రాఘీయస్యాదర దళిత నీలోత్పల రుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అనేనాయం ధన్యో అని ఆయన అంటారు. అమ్మా దృశాద్రాఘీయస్యాదర దళిత నీలోత్పల రుచా, ఈ బ్రహ్మాండములు ఎంతవరకు ఉన్నాయో అంతకన్నా పై వరకు కూడా ఆ తల్లి అంతకన్నా అవతల వరకు కూడా కళ్ళిలా తిప్పుతూ ఉంటుందిట. పెద్ద పెద్ద కళ్ళు, ఆకర్ణాంత విశాల నేత్ర, ఈ చెవుల వరకు ఉంటాయి ఆవిడ కన్నులు. ఉండి తిప్పి తన బిడ్డలందరినీ చూసుకుంటూ ఉంటుందిట. ఆ బ్రహ్మకీట జనని ఆవిడ. అన్ని ప్రాణులు అన్నం తిన్నాయా అని నిద్రపోతున్నటువంటి పిల్లడు రైలులో ప్రయాణం చేస్తున్నప్పుడు అటువైపుగా ఒక రైలు వస్తూ కూత కూసినప్పుడు ఉలిక్కిపడి పిల్లవాడు నిద్రలో లేవబోతుంటే పక్కనే పడుకున్నటువంటి తల్లి బిడ్డడి యొక్క వీపు మీద చెయ్యి వేసి తన గుండెల దగ్గరికి లాక్కుని సేద తీర్చి నిర్భయత్వాన్ని కల్పించి పడుకోబెట్టినట్టుగానే ఆ అమ్మవారు కూడా కన్నులు ఇలా తిప్పుతూ బ్రహ్మాండములు ఎంతవరకు ఉన్నాయో అంతకన్నా ఎక్కువ వరకు కన్ను తిప్పుతుందిట. అందుకని దృశాద్రాఘీయస్యాదళదలి దరదళిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అనేనాయం ధన్యో భవతి నచితే హానిరియత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరహ అంటారు శంకర భగవత్పాదులు. అమ్మా నువ్వు అంత దూరం చూస్తావు, చూస్తున్నప్పుడు బాగా కళ్ళు తెరిచి ఇలా చూసిందనుకోండి కోపంతో ఉందని గుర్తు. కళ్ళు ఇలా మూసుకుని తిప్పుతోంది అనుకోండి లోపల గుడ్లు చూస్తోందో తెలియదు, చూడటం లేదో తెలియదు. దరదళిత నీలోత్పల రుచ అంటారు శంకరాచార్యుల వారు. ఎద్దు మెళ్ళో కట్టినటువంటి గంటల సమాహారమునందున్నటువంటి మువ్వ లోపల ఉన్న రేగుగింజు కనపడినట్టుగా అమ్మవారి కనురెప్పలు మూసుకొని మూసుకోకుండా తెరుచుకుని తెరుచుకోకుండా కొద్దిగా విప్పి ఉన్నప్పుడు లోపల నుంచి కనపడుతున్నటువంటి నల్లని గుడ్డులోంచి వస్తున్న చల్లని కాంతి అది ఎలా ఉంటుంది అంటే విచ్చుకుని విచ్చుకొని నల్ల కలువలా ఉందన్నారు శంకరాచార్యులు వారు. నల్ల కలువ అడుగు భాగంలో తెల్లగా ఉండి అందులో నీటి బిందువులు ఉంటాయి, చల్లగా ఉంటుంది. అమ్మవారి కన్ను కూడా విచ్చుకుని విచ్చుకోకుండా తన గుడ్డు తిప్పుతూ అందరినీ అంత ప్రేమతో చూస్తుందిట. ఆ చూసేటప్పుడు ఏదో ఇలా తిప్పదు, ఇలా ముడివేసి తిప్పుతుంది. ఏ ఇలా ముడివేయడం ఎందుకు, కోపమా అంటే భ్రువౌ భుగ్నే కించిత్ భువన భయ భంగ వ్యసనిని అంటారు సౌందర్యలహరిలో. భ్రువౌ భుగ్నే కించిత్, కొద్దిగా ఇలా ముడేస్తుందిట. ఎందుకని అంటే అయ్యో ఎందుకురా వీళ్ళు ఇంత కష్టపడతారు, నన్ను ఒక్కసారి అమ్మా అని పిలిస్తే నేను రక్షించను, అమ్మా అని పిలవకుండా రక్షించకూడదా అంటే వీళ్ళకి బుద్ధినిచ్చాను, మనుష్య జన్మనిచ్చాను, మిగిలిన ప్రాణుల కంటే పిలవడం రాదు, వీడికి స్వరపేటికి ఇచ్చాను, కంఠం ఇచ్చాను, అమ్మా అని ఒక్కసారి పిలవడే, పిలిస్తే నేను రక్షిద్దును కదా, వీడు పిలవడే రక్షించాలి కదా, నేను రక్షిద్దామంటే వీడు పిలవడు అని కించిత్ వ్యధతో ఆవిడ ఇలా పెడుతుందిట. ఇలా పెట్టి కళ్ళు తిప్పుతూ ఉంటుందిట. అందుకని దృశాద్రాఘీయస్యాదర దళిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అంటారు శంకర భగవత్పాదులు. అంత అద్భుతమైనటువంటి రీతిలో అమ్మవారు కన్నులు తిప్పుతూ ఉంటుందిట. వాల్మీకి మహర్షి రామాయణంలో ఒకచోట ఈ శ్లోక భావాన్ని తీసుకుని అద్భుతమైన రచన చేశారు. తస్యాశుభం వామమరాళ పక్ష్మ రాజీవృతం కృష్ణ విశాల శుక్లం ప్రాసందతైకం నయనం సుకేశ్య మీనాహతం పద్మమివాభితామ్రం అన్నారు. సుందరకాండలో సీతమ్మ తల్లి ఉరిపోసుకుందాం అనుకునే సందర్భంలో ఆవిడికి ఎడమ కన్ను అదిరింది. ఆడవారికి ఎడమ కన్ను అదిరితే శుభం. ఎడమ కన్ను అదిరింది అని చెప్తే దానికి అందమే ఉంటుంది. వాల్మీకి మహర్షి ఎంత అందంగా చెప్పారంటే సీతమ్మ తల్లి ఎడమ కన్ను అదిరింది అన్న విషయాన్ని తస్యాశుభం వామమరాళ పక్ష్మ రాజీవృతం కృష్ణ విశాల శుక్లం ప్రాసందతైకం నయనం సుకేశ్య మీనాహతం పద్మమివాభితామ్రం. బాగా లోతైన నీటితో ఉన్నటువంటి ఒక సరోవరంలో ఉన్నటువంటి తామర పువ్వు కాడ లోపలుంది, పువ్వు నీటి మీద అరవిరిసి ఉంది. ఆ లోపల ఉన్నటువంటి కాడ సరోవరం లోపల ఎక్కడో ఉన్నది. ఆ లోపల ఉన్నటువంటి కాడ పక్కకి ఈదుతూ ఈదుతూ వెడుతున్నటువంటి ఒక చాప వచ్చి కొంచెం సేపు నిలబడి మళ్ళీ తన ప్రయాణాన్ని ప్రారంభం చేసి వెళ్ళిపోతూ తోక ఊపితే, ఆ ఊపినటువంటి చాప తోక నీటి లోపల ఉన్నటువంటి తామర తూడుకి తగిలితే, ఆ తామర తూడు కదిలితే, తామర తూడు మీద నీటిపైన ఉన్న తామర పువ్వు ఇలా కదిలితే ఎంత అందంగా కదులుతుందో సీతమ్మ తల్లి ఎడమ కన్నా అలా కదిలిందన్నారు. అది దృశాద్రాగీయస్యాదరదళిత నీలోత్పల రుచాదవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అంటారు శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో. అంత విశాలమైనటువంటి నేత్రములతో ఈ బ్రహ్మాండములలో ఉన్నటువంటి సమస్త జీవుల యొక్క క్షేమాన్ని చూస్తూ ఉంటుంది కాబట్టి ఆ తల్లి విశాలాక్షి, ఆ తల్లి అన్నపూర్ణ. అటువంటి అన్నపూర్ణ మనం తెల్లవారి లేస్తే అన్నపూర్ణాష్టకంలో చెప్తూ ఉంటాం. ఆ తల్లి ఎంత గొప్పది అంటే కేవలంగా ఏదో అన్నం పెట్టడం ఒక్కటే కాదు, ఆ తల్లి పాదములను నమ్ముకున్నవాడు అన్నపూర్ణాష్టకం చేసేటటువంటి వాడికి అన్నానికి లోటు ఉండదు, 10 మందికి అన్నం పెట్టడానికి లోటు ఉండదు. తిన్న అన్నమంతా కూడా సాత్వికమైనటువంటి బుద్ధిగా మారి దానితో భగవంతుణ్ణి చేరడానికి కావలసినటువంటి పథంలో ప్రయాణం చెయ్యడానికి కావలసినటువంటి శక్తిని పొందుతాడు. అంత గొప్ప శక్తి ఆవిడ ఇవ్వగలదు. అందుకే నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాకిల ఘోర పాపనికరీ ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశపాలనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరి అంటూ, అబ్బో ఎంత అద్భుతమైన అష్టకం. ఇప్పుడు నేను అన్నపూర్ణాష్టకం అంతా చెప్పడం అంటే అయ్యే పనే. అంత అద్భుతమైన అష్టకం చేశారు శంకర భగవత్పాదులు. కనీసంలో కనీసం ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళకి అష్టకంలో 2 శ్లోకాలైనా రావాలి. అన్నం తినే ముందు పరిశేచనం చేసే అధికారం లేకపోతే కనీసం ఆ శ్లోకం చెప్పుకుని అన్నం తినడమైనా చేత కావాలి.